To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీతో చెప్పబోయే టాపిక్ తిరుమల యొక్క శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న గొల్ల మండపం యొక్క విశిష్టతను గురించి, అది ఎలా రూపొందించారు అనే విషయాన్ని గురించి నేను ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. సరిగ్గా 500-600 సంవత్సరాలకు ముందు జరిగిన సంగతి ఇది. తిరుమల కొండ మీద సాల్వా మల్లయ్య దొర 1000 కాళ్ళ మండపం నిర్మిస్తున్నారు. ఆ రోజుల్లో తిరుమల కొండ మీద పెద్దగా భక్తుల సంచారం ఉండేది కాదు. క్రూర మృగాలు, విషసర్పాలు, అడవి పందులు, వర్షాలు, చలి, దోమలు, విషజ్వరాలు, దొంగల బెడద అధికంగా. సరైన చారిత్రాత్మక ఆధారాలు లేవు. కానీ 1000 కాళ్ళ మండపం మరొకటో నిర్మాణం జరుగుతున్న రోజుల్లో శిల్పులకు, పనివారికి సరైన సౌకర్యాలు ఉండేటివి కావు. ఆ రోజుల్లో కొండ కింద చంద్రగిరి పట్టణము వైభవంగా వెలుగుతుండేది. ఆ చంద్రగిరి నుంచి ప్రతిరోజు ఉదయాన్నే యాదవ కులంలో జన్మించిన ఒక గొల్ల మహిళ పెరుగుకుండను నెత్తి మీద పెట్టుకొని కొండ ఎక్కి శ్రీవారి ఆలయం వద్దకు వచ్చేది. శిల్పులకు, నిర్మాణ పరివారికి, ఎవరికైనా భక్తులకు ఉంటే వారికి చల్లని మజ్జిగ అమ్మేది. ఆ గొల్ల మహిళ ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వరుని దివ్యమంగళ రూపాన్ని భక్తితో దర్శించుకునేది. స్వామివారి ఆలయాలు నిర్మిస్తున్న ఆ రాజులు ఎంత పుణ్యాత్ములో కదా అనుకునేది. వారంటే సొమ్ములున్న మహారాజులు, నేను పాలు పెరుగు అమ్ముకునే సామాన్య మహిళను, పైగా అత్తచాటు కోడల్ని అనుకునేది ఆమె. ప్రతిరోజు అమ్మిన సొమ్ముకు అత్తకు లెక్క చెప్పాల్సి వచ్చేది. ఆ గొల్ల మహిళ బాగా ఆలోచించి వచ్చిన సొమ్మును కొంత అత్తకు తెలియకుండా కొండ దిగేటప్పుడు ఒక రాయి కింద దాచిపెట్టేది. కొండ మీద కడుతున్న ఆ కట్టడాలు పూర్తి అవుతున్నాయి. కొంతకాలానికి ఆ శిల్పులు కిందకు వెళ్ళిపోతారు. ఒకరోజు ఆ గొల్ల మహిళ గోపమ్మ ఆ శిల్పుల దగ్గరకు వెళ్ళింది. అన్నలారా, మజ్జిగ అమ్మగా నేను కొంత దాచాను, అది మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతుగా ఉడతా భక్తిగా నా పేరున ఒక చిన్న కట్టడం నిర్మించండి అంది. ఆ పల్లెపడుచు నిష్కల్మష బుద్ధికి ఆ శిల్పులకు కళ్ళు చెమర్చాయి. ఆ శిల్పులు శ్రీవారి ఆలయం ఎదురుగా ఆ కొండ మహిళ పేరిట చిన్న మండపాన్ని నిర్మించారు. అది ఈనాడు తిరుమల శ్రీవారి ఆలయం మహాద్వారం ఎదురుగా ఉండే గొల్ల మండపం. 600 సంవత్సరాలుగా శ్రీవారి ఆలయం ఎదురుగా సగర్వంగా నిలబడి ఉన్న ఆ గొల్ల మండపం తిరుమలలో యాదవ జాతిని చిరస్థాయిగా నిలబెట్టింది. పాలించిన యాదవ రాజులు ఎందరో తిరుమల వెంకటేశ్వర స్వామికి ఎన్నో రకాలుగా సేవలు చేశారు. వారికి కూడా యాదవులు అంటే ఎంతో ప్రీతి.
ఆ అమాయక గొల్ల మహిళ నిండైన భక్తికి శ్రీవారు ఎంత విలువనిచ్చారో చూడండి. శ్రీవారి ఆలయం ఎదురుగా ఒక రాజు నిర్మించిన మహత్తర కట్టడం 1000 కాళ్ళ మండపం. ఈరోజు అది లేదు, అడ్డంగా ఉందని అధికారులు కూల్చివేశారు. కానీ మండపానికి పక్కన ఉన్న చిన్నగా ఉన్న గొల్ల మండపం మాత్రం అక్కడే ఉంది. అధికారులు ఎన్నోసార్లు గొల్ల మండపాన్ని కూల్చాలని చూసినా వారి వల్ల కాలేదు. ఈ యాదవుల భక్తికి శ్రీవారి శక్తికి నిదర్శనం. Thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.